Hi friends, welcome to my channel ismart vlogs అండి. మీరందరూ కూడా బాగున్నారా? నేనైతే బాగున్నాను. భారతి అయితే మాత్రం సెకండ్ క్వాలిటీ నూకలు అయ్యి సార్టింగ్ చేస్తుందన్నమాట. తర్వాత సెకండ్ క్వాలిటీ ఎయిట్ పీసెస్ ఉందండి. ఇదైతే బ్లాక్ అన్నమాట అండి, వెనకాల వచ్చింది. అది వాడము, ఉపయోగించమండి. అది బ్లాక్ మనకి కిలో పదిహేను రూపాయలు అలా బ్లాక్ కొంటారన్నమాట. దానికి వెళ్ళిపోద్ది. జీడిపప్పు అంటే బ్లాక్ అది చేదు వస్తుందండి. అది దేనికి ఉపయోగిస్తారో తెలియదు కానీ కిలో వచ్చేసి పదిహేను రూపాయలు అన్నమాట అండి. అది అది తినడానికైతే బాగోదు, కోళ్ళ మీదకి అది వేస్తారంట. ఇవన్నీ అయితే మాత్రం సెకండ్ క్వాలిటీ నూకలు ఉన్నాయండి. సెకండ్ క్వాలిటీ ముక్కు ఉంది, అలాగే బద్ద ఉందండి, గుళ్ళు ఉన్నాయి. సెకండ్ క్వాలిటీలు అన్నీ ఉన్నాయన్నమాట. అలాగే ఫస్ట్ క్వాలిటీలు కూడా ఉన్నాయి. ఫస్ట్ క్వాలిటీ అయితే మాత్రం వాళ్ళ రేట్ అయితే మాత్రం ఏడు వందల అరవై రూపాయలండి కిలో వచ్చేసి ఫస్ట్ క్వాలిటీలు. సెకండ్ క్వాలిటీలు అయితే మాత్రం ఐదు వందల యాభై రూపాయలండి కిలో వచ్చేసి. భారతీ మొక్క ఏదో వేస్తుంది అనమాట. సెకండ్ క్వాలిటీ ముక్క అయితే మాత్రం మొక్కైనా బద్దైనా సరే సెకండ్ క్వాలిటీలు ఐదు వందల యాభై రూపాయలేనండి. గుళ్ళైనా సరే మూడు కూడా ఒకటే రేటు. ఎందుకంటే ముక్క చాలా బాగుంటుంది, ఫస్ట్ క్వాలిటీ లాగా ఉంటుంది. అలాగే మీకు హౌస్ పర్పస్ వాళ్ళు అయితే చాలామంది ఫోన్లు చేసి అడుగుతున్నారన్నమాట. హౌస్ పర్పస్ వాళ్ళు రెండు కిలోలు ఆర్డర్ పెట్టుకోవాలి. మీకు ఇదైతే మాత్రం జీడిపప్పు వచ్చండి, కిలో ఆరు వందల యాభై రూపాయలు. మొన్నటి వరకు ఐదు వందలు అమ్మేవారు అండి. ఇప్పుడు రేట్లు పెరిగిపోయినాయి కాబట్టి ఆరు వందల యాభై రూపాయలు అండి కిలో వచ్చేసి. అలాగే ఇది ఫస్ట్ క్వాలిటీ ముక్క అండి. ఫస్ట్ క్వాలిటీ ముక్క ఉందండి. అలా సెకండ్ క్వాలిటీ ముక్క ఉంది. ఫస్ట్ క్వాలిటీ ముక్క అయితే కిలో ఏడు వందలు అన్నమాట. మీకు బల్క్గా కూడా ఆర్డర్ పెట్టుకోండి. జీడిపప్పు మీకు అవైలబుల్గా మేము అందిస్తాము. ఎక్కువైనా వంద కేజీలైనా మేము అవైలబుల్గా ఉంది ఇస్తామండి. బద్ద గుళ్ళు అన్నీ ఉన్నాయి. సెకండ్ క్వాలిటీలు ఎక్కువ వెళ్తాయి మా దగ్గర. అలాగే సెకండ్ క్వాలిటీ నూక కూడా మనకి నూట డెబ్బై రూపాయలకి ఎయిట్ పీసెస్ లాంటిది వస్తుంది. అది కూడా ఆర్డర్ పెట్టుకోండి, చాలామంది పెట్టుకుంటున్నారు. మీకు మాత్రం ఇంకా చెప్పాలి అంటే డ్రై ఫ్రూట్స్ కూడా ఉంటాయి మా దగ్గర, వాటికి కూడా ఆర్డర్ పెట్టుకోండి. డ్రై ఫ్రూట్స్ ఉంటాయండి. అంటే డ్రై ఫ్రూట్స్లో బాదం, పిస్తా, వాల్నట్టు అన్నీ ఉంటాయి. ఇవి అయితే ఫస్ట్ క్వాలిటీ గుళ్ళు అండి. ఇది కిలో ఏడు వందల అరవై రూపాయలు. మా దగ్గర వాడేవాళ్ళు ఎవరో పక్కకి వెళ్ళరన్నమాట, మా దగ్గరే వాడతారు హౌస్ పర్పస్ వాళ్ళు కూడా అని. ఇది ఫస్ట్ క్వాలిటీ మొక్క.
ఫస్ట్ క్వాలిటీ మొక్క అండి, చాలా బాగుంటుంది. ఆర్డర్ చేసుకోండి. ఇది మళ్ళీ అన్ని లక్ష్మీ జల్లులు వేస్తుందండి. సెకండ్ క్వాలిటీ పెద్ద అంటే సీజన్ ఇంకా మొదలవ్వలేదండి, మొదలవుతుంది. శ్రావణ మాసం కదా, పెళ్ళిళ్ళు చాలా ఉన్నాయి. ఇది కూడా సెకండ్ క్వాలిటీ పెద్దే, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. మీ అందరూ కూడా నా వీడియోస్ ఫాలో అవ్వాలని అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకొని గంట గుర్తుంటుందండి, దాన్ని నొక్కితే మీకు నేను చేసే ప్రతి వీడియో మీకు అప్డేట్ వస్తుందన్నమాట, నోటిఫికేషన్ వస్తుందండి. ఇవన్నీ కూడా మేము తయారు చేసినవి భారతి మనకి కాటాలు పెడుతుందండి. ఇక్కడైతే నేను బ్లాక్ ఇది తీస్తున్నాను, బ్లాక్లో ఉన్నాయి పప్పులు ఉంటాయన్నమాట, అయితే వేస్తున్నాను. ఏదో పని అయితే చేస్తానండి, ఏ పని చేయకుండా అయితే కూర్చోనండి నేను. నాకు కూర్చున్న బాగోదన్నమాట, అలా కూర్చుంటే ఏదో మడ్డుగా ఉన్నట్టుగా ఉంటుంది. అందుకని నేను ఏదో పని అయితే కల్పించుకుంటాను. ఇదేనండి వీడియో, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.